Hi hello friends, welcome back to our channel Mommy Speaks. ఈరోజు మరొక రివ్యూతో మీ ముందుకు వచ్చేసాను. ఇంతకుముందు మనం Green Chef stainless steel cookers review చూసాం కదా. ఇప్పుడు వచ్చేసి Vinod Stainless steel vessels అనమాట, కుకింగ్ వెజల్స్ గురించి చూద్దాము. ఇవి వచ్చేసి సెట్ ఆఫ్ 4. వీటిలో కూడా మీకు ఏం డౌట్స్ ఉన్నా అన్ని డౌట్స్ క్లియర్ చేస్తాను. మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది, లేకపోతే మన కుకింగ్ ఎట్లా ఉంటుంది, ఇందులో ఎక్కువ ఆయిల్ పడుతుందా తక్కువ ఆయిల్ పడుతుందా, లేకపోతే మాడిపోతాయా ఏమైనా, క్లీనింగ్ ఎట్లా ఉంటుంది, వెయిట్ ఎట్లా ఉంటుంది, అవన్నీ చెప్తాను. ఈ వీడియోలో అయితే కవర్ చేద్దాము. ఇవి వచ్చేసి సెట్ ఆఫ్ 4 వెజల్స్. ఇవి కూడా తీసుకుని నేను ఆల్మోస్ట్ 1 ఇయర్ అయిపోయి ఉండొచ్చు. నేను ఎప్పుడు నా వ్లాగ్స్ కనుక మీరు చూసుంటే మ్యాక్సిమం ఈ 3 పాట్స్తోనే చేస్తాను. ఇది వచ్చేసి బిర్యానీకి వాడతాను అనమాట. ఇది కొంచెం పెద్దది కదా, బిర్యానీకి కొంచెం ఎక్కువ మంది ఒక 4-5 మెంబర్స్ వచ్చినప్పుడు ఈ పాట్ అయితే యూజ్ చేస్తాను. నార్మల్గా అయితే ఇది కూడా మనం నార్మల్ కర్రీస్కి వాడేసుకోవచ్చు. ఇది వచ్చేసి సాస్ పాట్ అంటారు. మనం టీ పెట్టుకోవచ్చు, లేకపోతే నేనైతే ఒక 3 మెంబర్స్కి ఇందులో రైస్ అయితే కుక్ చేస్తాను. డైలీ నేను రైస్ పెట్టే పాట్ అయితే ఇదే. మీరు హ్యాపీగా కొనుక్కోవచ్చు, ఎటువంటి డౌట్స్ పెట్టుకోక్కర్లేదు. స్టెయిన్లెస్ స్టీల్ మాడిపోతాయి అనే అపోహ అయితే తీసేయచ్చు. నేను డైలీ రైస్ ఇందులోనే పెడతాను, ఏ ఒక్క రోజు కూడా మాడలేదు. కాకపోతే ఏంటి అంటే మీరు అల్యూమినియంలో ఎట్లా అయితే ఒక పాయింట్ ఒక టిప్ వరకు తర్వాత రైస్ మాడిపోద్ది, ఇంకా అడిగంటేస్తుంది అంటారు కదా, కర్రీ కానీ రైస్ కానీ అడిగంటేస్తుంది అని అనుకుంటారు చూసారా, ఆ పాయింట్లో అయితే ఇంకా స్టెయిన్లెస్ స్టీల్ కూడా ఆగదు. అల్యూమినియం ఎట్లానో ఇది అంతే సేమ్. ఆ అపోహలు అయితే తీసేయండి. ఎవరైనా స్టెయిన్లెస్ స్టీల్కి మారదాము అని ఎవరైనా రెడీగా ఉన్నారు అంటే మారిపోండి. మీరు బేర్ చేసి కాస్ట్కి మీ బడ్జెట్లో వస్తున్నాయి అంటే ఖచ్చితంగా మారిపోండి. అల్యూమినియం కానీ నాన్ స్టిక్ కానీ చాలా హెల్త్కి అయితే చాలా హార్మ్ఫుల్. నాన్ స్టిక్ అయితే అన్లెస్ అంటిల్ దాని మీద ఒక గీత పడేంత వరకు మీరైతే యూజ్ చేసుకోవచ్చు, అదైతే నో ప్రాబ్లం. లేదు దాని మీద స్క్రాచెస్ ఎప్పుడైతే వచ్చినాయో అదైతే ఖచ్చితంగా హార్మ్ఫుల్లే. ఎవరైనా మారదాం అనుకున్న వాళ్ళు మారండి. ఇవి వచ్చేసి నేను ఈ 3 హైదరాబాద్లో ఉన్న లులు మాల్లో అయితే తీసుకున్నాను. వాళ్ళకి 1 ఇయర్ యానివర్సరీ ఆ టైంలో నాకు ఇది నార్మల్గా ఎంఆర్పి వచ్చేసి 3400 అట్లా పడుతుంది. బయట మీరు షాప్స్లో కానీ లేకపోతే ఈ కామర్స్ వెబ్సైట్లో కూడా చూస్తే Vinod stainless steel combo sets అని చెప్పి కొట్టండి, వస్తాయి. చాలా కాంబో సెట్స్ ఉంటాయి, చాలా టైప్ ఉంటుంది. ఒకటేమో సాస్ పాట్ లేకుండా ఉంటుంది, ఒకటి బిర్యానీ పాట్ లేకుండా ఉంటుంది. అట్లా మీకు ఏం కావాలి, మీకు మీ కిచెన్లో ఏది యూజ్ అవుతుంది అనుకుంటే దాని ప్రకారంగా తీసుకోండి. ఇవి వచ్చేసి నాకు బెస్ట్ డీల్లో వచ్చినాయి. లులు మాల్లో 1 ఇయర్ యానివర్సరీ పెట్టినప్పుడు 2000 రూపీస్కి మాత్రమే ఈ 4 వచ్చేసినాయి అనమాట. అంటే నేను తీసుకున్నప్పుడు 2200 పడినవి ఇవి. తర్వాత మా రిలేటివ్స్కి తీసుకుంటానికి వెళ్ళాను. 4-5 సెట్స్ వరకు తీసుకున్నాను నేను. అప్పుడైతే 1999కి మాత్రమే వచ్చేసినాయి అనమాట. సో మీరు ఎవరైనా కొనుక్కుందాం అనుకుంటే ఎప్పుడైనా లులు మాల్లో ఆఫర్స్ పెడితే కొనుక్కోండి, లేదు మీకు ఈ కామర్స్ వెబ్సైట్లో ఎప్పుడైనా ఆఫర్స్ పెడుతున్నాడు అని అనుకుంటే చూసుకుని కొనుక్కోండి. ఇది వచ్చేసి ఒక 4 మెంబర్స్ వరకు మనం రైస్ అయితే కుక్ చేసేసుకోవచ్చు. 4 to 5 enough. Biryani వేసుకోవచ్చు, అన్నం అయితే ఏం మాడదు. ఆయిల్ కూడా తక్కువే కన్జ్యూమ్ చేస్తుంది. ఏమి స్టీల్ కదా ఎక్కువ కన్జ్యూమ్ చేస్తుంది అట్లా ఏం లేదు. మీరు ఎలా నార్మల్గా ఎప్పుడు యూసేజ్లో ఎట్లా వేసుకుంటారో అట్లా అయితే వేసేసుకోండి. కొంచెం బరువు అయితే ఉంటుంది కంపారిటివ్లీ అల్యూమినియంతో, ఎందుకంటే కింద ఇండక్షన్ బేస్ వస్తుంది కదా. ఈ ఇండక్షన్ బేస్ వచ్చేసి మీరు స్టవ్ మీద, గ్యాస్ స్టవ్ మీద వాడేసుకోవచ్చు, లేదా ఇండక్షన్ గ్యాస్ మీద కూడా వాడేసుకోవచ్చు. ఈ 4 పాట్స్కి వస్తాయి ఖచ్చితంగా. ఆ ఇండక్షన్ బేస్ రావడం వల్లే కొంచెం వెయిట్ అనేది ఉంది. సో ఇది కూడా చాలా మందంగా చాలా థిక్గా ఉంటుంది. సో ఇది కూడా 3 లేయర్స్ ఆఫ్ కోటింగ్తో పెడతారనమాట. కింద స్టీలు, మధ్యలో అల్యూమినియము, దానిపైన కాపరు, పైన వచ్చేసి స్టీల్ అట్లా వేస్తారు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ లేయర్స్ ఉంటాయి ఇందులో కూడా. ట్రైప్లై అని ఒకటి ఉంటుంది, నార్మల్ స్టెయిన్లెస్ స్టీల్, కింద ఇండక్షన్ బేస్ నార్మల్గా ఒక లేయర్తో ఇచ్చేసివి ఉంటాయి. అట్లా అయితే కొంచెం ఒక లేయర్తో ఇచ్చేసేవి కొంచెం మాడొచ్చేమో. ఇది వచ్చేసి 3 లేయర్స్తో ఇస్తాడు కాబట్టి ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. ఇందులో కూడా మీరు పులుసులు పెట్టుకోవచ్చు, ఇగుర్లు పెట్టుకోవచ్చు, ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఎటొచ్చి ఫ్రై అయితే ఖచ్చితంగా మీరు దగ్గరుండి చేసుకోవాలి. నార్మల్ అల్యూమినియంలో నాన్ స్టిక్లో ఎట్లా చేసుకుంటారో అట్లానే దీంట్లో కూడా కొంచెం ఫ్రైస్ అనేవి దగ్గరుండి చేసుకోవాలి. ఇందులో కూడా అంతే. ఇది కూడా సేమ్ కర్రీస్ పాట్ అనమాట. ఈ రెండు కర్రీస్ చేసుకునేలాగా ఈ రెండిట్లకి కంబైన్డ్గా ఒకే లిడ్ ఇచ్చాడు అనమాట. మిగిలిన వాటికైతే నార్మల్ డిఫరెంట్ లిడ్స్ అయితే ఇచ్చాడు. ఈ రెండు ఒకటే సైజు, 16 సెంటీమీటర్స్ డయామీటర్ అనుకుంటా ఇది రెండు. డయామీటర్స్ గుర్తులేదు, నేను పిక్లో చూసి మీకైతే అప్లోడ్ చేస్తాను. ఈ రెండిట్లో మీరైతే కర్రీస్ వండేసుకోవచ్చు. నార్మల్గా ఒక వెజిటేబుల్ కర్రీస్ అయితే ఒక 4 మెంబర్స్ వరకు కుక్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏముండదు. నాన్ వెజ్ కర్రీస్ వచ్చేసి చికెన్ అట్లా అయితే కొంచెం ఒక హాఫ్ కేజీ మాత్రమే పడతాయి ఈ రెండిట్లో కూడా. లేదు ప్రాన్స్ అట్లా అయితే మీకు ఒక 5-6 మెంబర్స్ వరకు పట్టేస్తాయి అన్నమాట. పీసెస్ వచ్చేసరికి పైకి వచ్చేస్తుంది కాబట్టి ఇదైతే అంతగా సూటబుల్ కాదు. దీంట్లో వండుకోవచ్చు మీరు 1.5 కేజీ చికెన్ వరకు కుక్ చేసుకోవచ్చు ఇందులో. అట్లానే మటన్ కూడా, బిర్యానీ కూడా ఇందులో వేసుకోవచ్చు. ఇది వచ్చేసి మీరు ఎట్లానే యూస్ చేసుకోవచ్చు, టీ కానీ పాలు కాచుకోవడానికి కానీ. నేనైతే రైస్ ఎప్పుడు నిత్యం దీనికి రైసే పెడతా ఉంటాను. సో రైస్కి అయితే ఇది యూస్ చేస్తాను. కాస్ట్ కూడా ప్రైజెస్ అయితే మీరు చూసుకుని కొనుక్కోండి అని చెప్తాను. 2000 అయితే వర్త్.
3500 అయితే అనవసరం. ఎందుకంటే వస్తుంది కాబట్టి ఆఫర్లో మనకి వస్తున్నది. చాలామందికి నేను కూడా కొన్నాను కాబట్టి చెప్తున్నాను. ఎవరైనా దగ్గరలో ఉంటే పర్చేస్ చేసుకోండి. లులు మాల్ దగ్గరలో ఎప్పుడైనా ఆఫర్ పెట్టినా కూడా పర్చేస్ చేసుకోండి. పులుసులు పెట్టుకోవచ్చు, ఇగుర్లు పెట్టుకోవచ్చు, మీరు ఫ్రై పెట్టుకోవచ్చు, రైస్ కుక్ చేసుకోవచ్చు, పాలు, వేడి నీళ్ళు అన్నీ కుక్ చేసుకోవచ్చు. మెయింటెనెన్స్ ప్రాబ్లం అయితే అస్సలు మీరు ఇంకా అల్యూమినియం కంటే ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు వీటిని. లాంగర్ డ్యూరబిలిటీ ఉంటుంది మీకు, లైఫ్ టైం మ్యాక్స్. వారంటీస్ కూడా ఉంటాయి, 5 ఇయర్స్ ఎంతో వారంటీ ఉన్నది దీనికి. ఈ లోపు ఏమైనా ప్రాబ్లం వస్తే చూపించవచ్చు. ఎక్కడైనా ప్రాబ్లం వస్తే ఈ కింద ఇండక్షన్ బేస్ దగ్గర రావాలి తప్పితే ఇంకెక్కడా రాదు. ఎందుకంటే మీరు అల్యూమినియం ఉందనుకో గీగ్గా గీగ్గా అందులోదంతా కరిగిపోయి కర్రీస్లోకి వెళ్తుంది అని చెప్పి ఇప్పుడైతే న్యూసెస్ వస్తున్నాయి. మనం ఇలా నార్మల్ గరిటతో పెట్టి తిప్పినప్పుడు కూడా అందులో ఉన్న కొంచెం కొంచెం అల్యూమినియం అనేది అదే కరిగి అందులోకి వస్తుంది అని అంటున్నారు. సో చూసుకోండి, దీంట్లో అయితే ఆ ప్రాబ్లం అయితే ఉండదు. ఎవరైనా షిఫ్ట్ అవ్వాలి అనుకుంటున్నారు అంటే ఖచ్చితంగా షిఫ్ట్ అవ్వమనే చెప్తాను నేను. లేట్ చేయకండి, అంటే మీకు బెస్ట్ ప్రైస్లో వచ్చినప్పుడు ఖచ్చితంగా తీసుకోండి. దీనికి వచ్చేసి ఇట్లా హ్యాండిల్ ఉంటుంది. ఈ హ్యాండిల్ కూడా ఏమీ కాలదు. మరీ ఎక్కువసేపు కుక్ చేసేస్తే లైట్గా కాలుతుంది, కానీ మరి ఒక హాఫ్ అన్ అవర్కి అయితే ఏమీ కాలదు. జస్ట్ ఇట్లా మనం టోస్ట్ చేసుకోవడానికి, తిప్పుకోవడానికి అయితే బాగుంటుంది. వీటికి కూడా 2 అయితే ఇచ్చాడు. ఇది కొంచెం కాలుతుంది వెంటనే, అంటే ఒక 15 మినిట్స్ ఆ గ్యాప్లో అయితే ఖాళీ అవకాశాలు ఉంటుంది. మరి ఇలా డైరెక్ట్ ఎత్తేయద్దు, క్లాత్ యూజ్ అయితే తీసుకోండి. ఇది కూడా 2 హ్యాండిల్స్ వచ్చినాయి. దీనికి వచ్చేసి నార్మల్ ఒక హ్యాండిల్ వచ్చిందనమాట. ఇందులో కూడా మీరు ఒక హాఫ్ కేజీ రైస్ వరకు కుక్ అవుతుంది, ప్రాబ్లం ఏమి ఉండదు. ఇట్లా పై వరకు వచ్చేస్తుంది. ఇందులో వచ్చేసి మీకు 2 kgs rice వరకు అయితే కుక్ అయిపోతుంది, ప్రాబ్లం ఉండేది ఇది కూడా. సో ఎక్కడ అడుగంటదు. మీరు కొంచెం మామూలుగా గట్టి పెట్టి తిప్పుతారు కదా రైస్, అల్యూమినియం వాటిలో ఎలా కుక్ చేసుకుంటారో అట్లా కుక్ చేసేసుకోండి. మామూలుగా 1:2 వాటర్ వేసుకుని కుక్ చేసుకుంటే నార్మల్గానే సరిపోతుంది, ఇబ్బంది ఏమి ఉండదు. మధ్య మధ్యలో మామూలుగా ఇలా కలుపుకుంటూ కింద అడుగంటుతుందేమో చూసుకుని ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. కింద అయితే ఏమి గెంజిగా కానీ వాటరీగా కానీ ఉండదు. కర్రీస్ కూడా దగ్గర వరకు తీసుకొచ్చేయచ్చు, వాటరీగా అసలు ఉంచుకోక్కర్లేదు. మీకు ఆయిల్ పైకి ఫ్లోట్ అయ్యేంత వరకు కూడా తెచ్చేసుకోవచ్చు, ఏమీ మాడదు. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం మాడుతుంది, కొంచెం చుట్టూరు ఎడ్జెస్ అవి మాడతాయి. ఇంకోటి ఏంటి అంటే చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది కర్రీ అయితే. అసలు కంపారిటివ్లీ ఏ వెజల్తో అన్నా స్టీల్లో అయితే చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. మీరు ఇట్లా లిడ్ పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వచ్చి కూర్చుంటాము అల్యూమినియం పాత్రలాగా, నాన్ స్టిక్ పాత్రలాగా అంటే అవ్వదు. చాలా ఫాస్ట్గా కుక్ అవుతుంది, మీకు గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. ఇవి మంచి ప్రైజెస్లో వచ్చినప్పుడు తీసుకోమని నేను సజెస్ట్ అయితే చేస్తాను. గ్యాస్ కూడా చాలా సేవ్ అవుతుంది అని చెప్తాను. రైస్ కూడా మీరు కుక్కర్లో పెడతారు చూసారా, కుక్కర్లో ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు ఎట్లా పెడతారో అట్లా ఆ డ్యూరేషన్ టైంలోనే ఇందులో కూడా రైస్ అయితే కుక్ అయిపోతుంది, ఎక్కువ టైం ఏం తీసుకోదు. సో ముందు ఎసరు మరిగేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత ఎసరు మరిగేసిన తర్వాత రైస్ వేస్తారు కదా, అప్పుడైతే స్లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఫాస్ట్గా అయితే కుక్ అయిపోతుంది. నేను చెప్పినట్టు ఇవైతే 2000కి వచ్చేసింది. వినోద్ బ్రాండ్ కూడా చాలా మంచిది, బడ్జెట్ బ్రాండ్ అనమాట. కంపారిటివ్లీ వేరే అదర్ బ్రాండ్స్ కంటే కూడా ఇవైతే మంచి బ్రాండ్. నాకైతే ఆల్మోస్ట్ 1 ఇయర్ నుంచి యూజ్ చేస్తున్నాను, ఇప్పుడు రివ్యూ ఇస్తున్నాను కాబట్టి మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది, మంచి ఫ్లెక్సిబుల్గా మంచిగా ఉన్నదని. ఇంకోటి ఏంటంటే ఇవి అన్నీ కూడా కొంచెం వెయిట్ ఉంటాయి ఇండక్షన్ బేస్ వల్ల. మీరు లేదు ఇండక్షన్ అవసరం లేదు నార్మల్దే ట్రై చేస్తాము అనుకుంటే రివ్యూస్ అవి చూసుకుని నార్మల్ సింగిల్ లేయర్ కోటింగ్ ఉంటాయి, అవైతే కొంచెం మాడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అట్లా కాకుండా నేనైతే ఇదే ప్రిఫర్ చేస్తాను. ట్రైప్లై స్టెయిన్లెస్ స్టీల్ కుక్కర్స్ కానీ వెజల్స్ కానీ ఇవే యూజ్ చేయమని చెప్తాను. చాలా వస్తున్నాయి ఇప్పుడు, మంచి మంచి మోడల్స్లో వస్తున్నాయి. ఇట్లా హ్యాండిల్స్ లేకుండా డైరెక్ట్ వెజల్ అంతా వెజల్ లాగా వచ్చేస్తుంది, బర్గ్నర్లో వస్తుంది, అట్లా హాకిన్స్లో వస్తుంది, ప్రెస్టేజ్లో కూడా ఉన్నాయి అట్లాంటివి. నార్మల్ ఇట్లా ప్లాస్టిక్ ఈ కాడలు హ్యాండిల్స్ కంటే కూడా ఇట్లా స్టీల్వి ఉన్నవి అయితే చాలా బాగుంటున్నాయి. ఇంకా ఇండస్ వ్యాలీ వాళ్ళు కూడా చాలా బాగుంటున్నాయని విన్నాను. మా అపార్ట్మెంట్లో వాళ్ళు కూడా చాలా బాగా చెప్తున్నారు ఇండస్ వ్యాలీ బాగా యూజ్ అవుతున్నాయని. వాటికైతే కొంచెం సిలికాన్ హ్యాండిల్స్ కూడా వస్తున్నాయి మీకు, సో that మీకు అంటుకోదు. వీటికి కూడా మనం సిలికాన్ హ్యాండిల్స్ కావాలంటే విడిగా తీసుకుని వీటికి పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. సిలికాన్ మోల్డ్స్ ఉంటాయి కదా హ్యాండ్స్కి ఇట్లా పెట్టుకుని తీసుకునేలాగా, అవన్నా మనం పర్చేస్ చేయొచ్చు. సో ఎవరైనా మారదాము అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మారిపోండి. ఇదైతే the best అని చెప్తాను నేను. నాకైతే నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నానని మాత్రం అనుకోకండి. నేను తీసుకున్నాను చాలామందికి ఒక 4-5 మెంబర్స్ వరకు అని చెప్పాను కదా, వాళ్ళు కూడా మంచిగా ఉన్నాయి, అంతా బాగుంటుంది అని చెప్పారు. సో అందరి రివ్యూస్ తీసుకునే నేను మీకైతే రివ్యూ వీడియో తీస్తున్నాను. సో ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ మీకు రావాలనుకుంటున్నారు అంటే మా ఛానల్ నుంచి, మా ఛానల్ని అయితే ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలి అంటే please do like, share and subscribe to our channel Mommy Speaks. Thanks for watching your video. Thank you.